కూటమి ప్రభుత్వం వస్తే ఏదో జరిగేస్తుంది అనుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చింది పర్లేదు, జనసేన ఉన్నారు కదా, బీజేపీ ఉంది కదా, టీడీపీ ఉంది కదా, మరి పవన్ అన్న ఉన్నాడు, పవన్ అన్న వస్తే ఏదో జరిగిపోద్ది అనుకున్నారు. కానీ ఈరోజు వికలాంగులు మళ్ళీ రోడ్డు మీద పడిపోయారు. మరి పవన్ అన్న వచ్చినప్పుడు మరి వికలాంగులకి మరి భవిష్యత్తు ఉండాలి కదా. మరి 6,000 రూపాయలు ఎర్రేసి ఈరోజు పెన్షన్ ఏదైతే ఉందో మరి ఆ పెన్షన్ని మరి ఎర్రగా చూపించి ఈరోజు ఓట్లను వేయించుకున్న తర్వాత మళ్ళీ ఏదో ఒక కారణం చేత, అంటే కారణం కావాలి కదా, పొమ్మనకుండా పొగ పెట్టడం, పొమ్మని చెప్పట్లే, పొగ మాత్రం పెడుతున్నారు. ఎందుకంటే ఇంటికి వచ్చిన చుట్టానికి మనకి ఇష్టం లేదనుకోండి, మనం ఏం చేస్తాం, ఏదో ఒక విధంగా భార్యాభర్తలను గొడవ పెట్టేసుకుంటాం. ఆ టైంలో ఆల్మట్గా వాళ్ళే బయటికి వెళ్ళిపోతారు. అలాంటి విధానాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం అవలంబిస్తుందా? ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఎంతమంది వికలాంగులు మన మధ్య కనబడుతున్నారు, వీరందరూ కూడా రోడ్డున పడిపోయారు. అసలు ప్రధానమైన కారణాలేంటి? మరి ఆ రోజు పవన్ అన్న, మా చంద్రన్న, మా బీజేపీ నరేంద్ర మోడీ గారు, మా నరేంద్ర అన్న చెప్పి పవన్ అన్నకి జేజేలు కొట్టిన వీళ్ళు ఈరోజు రోడ్డు మీద ఎందుకు పడిపోయారు? ప్రధానమైన కారణాలేంటి? అవి కనుగొనడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో? మీరు గతంలో ఇదే మా పబ్లిక్ అంతా జీవీఎంసీ ప్రాంగణంలో చాలా జేజేలు కొట్టారు, ఇటు పవన్ అన్నకు కానీ, అటు చంద్ర అన్నకు కానీ, అటు నరేంద్ర మోడీ అన్నకు కానీ, వీళ్ళందరికీ జేజేలు కొట్టి మళ్ళా ఈరోజు కలెక్టరేట్ను ఆశ్రయించారు. కారణాలు ఏంటి?
వికలాంగుల హక్కుల పోరాట సమితి, నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు డేవిడ్ రాజు. ఈరోజు దివ్యాంగులందరూ కూడా రోడ్డు మీద రావడానికి ముఖ్యంగా ఏంటంటే మా సదరం సర్టిఫికెట్లలోని పర్సంటేజ్లు తగ్గించారు. అలాగే పెన్షన్లు కూడా తొలగించడం జరిగింది. ఎందుకు నిమిత్తం అంటే మేము కూటమి ప్రభుత్వం కోసం మాకు ఓపిక లేకపోయినా మేము ఆ రోజు కూటమి ప్రభుత్వం గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా కష్టాలు మా బాధలు చెప్పుకున్న తర్వాత ఆయన కూడా మాకు 10,000, 15,000, 6,000 ఇస్తానని చెప్పారు. ఇది ఆయనైతే వికలాంగుల పట్ల ప్రభుత్వమే మీ దగ్గరికి వచ్చి నేను పనిచేసేటట్టు చేస్తానన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మా దగ్గర రావట్లేదు. కానీ మేము ప్రభుత్వం రోడ్లెక్కి ఈరోజు మేము ధర్నాలు చేస్తున్నాం. ఎందుకంటే మా పెన్షన్లు తీసేశారు. మా సదరు సర్టిఫికెట్లు ఉన్న పాతది ఏ సర్టిఫికెట్లు అయితే ఉన్నాయో అవి కంటిన్యూ చేసి మా యొక్క పెన్షన్లు మాకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేవు. కొన్ని బ్యాక్లాగ్ పోస్టులా తీయట్లేదు. ఆ బ్యాక్లాగ్ పోస్టులో తీస్తే మాకు ఏ జాబులైనా తగులు. పర్సంటేజ్లు తగ్గిస్తే బ్యాక్లాగ్ పోస్టులు కానీ గవర్నమెంట్ వచ్చిన రాయితీలు ఏదైనా కూడా మేము ఎందుకు ఏ రకంగా కూడా అర్హులం కాదు. ఆడవాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యత వికలాంగులకి ఇవ్వట్లేదు ఈ యొక్క కూటమి ప్రభుత్వం.
రైట్, డేవిడ్ గారు, ఆ రోజు మందకృష్ణ మాదిగ మీ కృష్ణ అన్న, మరి ఆయన చేసిన పోరాటం నిజంగా మరి ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళిందని చెప్పాలి. ఆయన మాటకు అనుకూలంగా మరి 6,000 రూపాయలు ఇచ్చారు. మరి ఈరోజు రకరకాలైన రూల్స్ పెట్టి మళ్ళీ పింఛన్లు తొలగించేస్తున్నారు. మరి ఆయన మాటను కొట్టేస్తున్నాడు అంటారా
కృష్ణమాదిగ గారిని ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాడుకుందని నేను అంటాను. ఎందుకంటే కృష్ణమాదిగ గారికి అలా ఎంఆర్పిఎస్ కానీ విహెచ్పిఎస్ కానీ ఆయన మాట విని ఈరోజు ఓట్లు వేశారు కూటమి ప్రభుత్వానికి. కానీ గెలిచిన తర్వాత ఆయనకు కానీ మాకు కానీ ఎటువంటి విలువ లేకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసిందని నేను అంటాను.
డేవిడ్ గారు? మరి ఇప్పుడు అనవసరంగా చాలామంది రోడ్డు మీద పడిపోయారు. అంటే ఏపీ లెవెల్లో ధర్నాలు జరుగుతున్నాయి, ప్రతి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు?
ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే సదరం సర్టిఫికెట్లోని 80 ఉన్నవారికి 40, 40 ఉన్నవారికి ఇంకా పూర్తిగా తీసేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పరిపాలన అనేది బాగా చేయట్లేదు అనేది నా యొక్క అభిప్రాయం అండి.
రైట్ అండి. అంటే నేను ప్రశ్నిస్తాను, నన్ను గెలిపించండి, మరి నేను నాకు ఓటేసి గెలిపిస్తే కంపల్సరీ నేను ఒక స్థానాన్ని తీసుకొస్తానని చెప్పి అన్న పవన్ అన్న ఈరోజు గెలిపించిన తర్వాత ప్రశ్నించకుండా డిప్యూటీ సీఎం అయి సైలెంట్ అయిపోయారంటారా?
చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా దాసోహం అవ్వాల్సిందేనండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆయనకు ఒక పోస్ట్ ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకోవడానికి కానీ ఆయనది ఏం అధికారం లేకుండా చంద్రబాబు నాయుడు గారు చేశారనేది మా యొక్క అభిప్రాయం అండి.
రైట్ అండి. అంటే మరి రానున్న దినాలు ఇది ఎలాగే కొనసాగితే ఈరోజు రోడ్డు మీద పడిపోయిన ఈ వికలాంగుల పరిస్థితి ఏంటి?
గతంలోని ప్రభుత్వంలోని కొంతమంది పెన్షన్లు తీసేశారు జగన్ ప్రభుత్వంలోని, అలాగే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా పెన్షన్లు తీసేశారు. ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధి లేకుండా పెన్షన్లు ఇవ్వకుండా పెన్షన్లు తీసేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మరి ప్రభుత్వాలే తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నానండి.
రైట్ అండి. ఇప్పుడు పెన్షన్లు తీసుకుండా పోతే మరి వాళ్ళు ఎలా బతుకుతారు? ఏ పని చేయలేరు, ఎక్కడికి వెళ్ళినా వికలాంగులు అనేసరికి పనే ఎవరు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
వికలాంగులకి ఎటువంటి ఉద్యోగాలు కూడా లేవండి. ఎందుకంటే అందరం కూడా 10th class, 9th class, డిగ్రీలు, పీజీలు చేసిన వారు ఉన్నారు. ఎంత చేసినా సరే సకలాంగులతో ఎంత మేము పోటీ పడినా సరే, సకలాంగులతో మేము ఎంత గెలిచినా సరే వాళ్ళకి 50,000 20,000 శాలరీలు ఇచ్చినా సరే మాకు 10,000 ఇస్తారండి. ఆ 10,000లో కూడా మేము బ్రతకలేని స్థితిలో ఉన్నాం. ఈ పెన్షన్ ఆధారంగా చేసుకొని ఏదైనా ఉద్యోగం చేసుకొని మా భార్య పిల్లల్ని మేము పోషించుకోవాలి కదా. వికలాంగులుగా మమ్మల్ని చేసుకున్న వాళ్ళు ఈ యొక్క పెన్షన్ లేకపోయి ఉద్యోగం లేకపోతే మాతో కాపురాలు ఎలా చేస్తారు, మా పిల్లలు మా దగ్గర ఎలా ఉంటారు, ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిందిగా నేను అడుగుతున్నాను.
రైట్ వినోద్, వీళ్ళ పరిస్థితి చూస్తే ఆ రోజు జైజేలు కొట్టారు. అదే జీవీఎంసీ గాంధీ స్టాచ్యూ సాక్షిగా జైజేలు కొట్టిన వికలాంగులు ఈరోజు రోడ్డు మీద పడిపోయారు. నిజంగా వీళ్ళ పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. ఇటుపక్క మాకు ఓటేస్తే గెలిపిస్తే మేము మిమ్మల్ని రాజుభోగం అనుభవించేలా చేస్తామన్న నాయకులు ఈరోజు ఇచ్చినట్టు ఇచ్చారు 6,000, కానీ దాన్ని ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటున్నారు. ఏం జరుగుతుందో కూటమి ప్రభుత్వంలో అర్థం కావట్లేదు. మరికొంతమంది మరి వికలాంగ సహోదరులు మనతో పాటు ఉన్నారు, దివ్యాంగులు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే మీ పరిస్థితి చూస్తే నిజంగా నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదండి, అంటే ఏమంటారు దానికి?
మీడియా వారికి నమస్కారం అండి. ముందుగా నేను VHPS zone 2 Madhurawada అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. నా పేరు జి అప్పలరాజు. ముందుగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం అధికారం రాగానే వికలాంగులకి ఏదో న్యాయం చేస్తుంది అనుకున్నాం, కానీ నిజంగా 3000కు 3000 పెంచి 6000 చేసిందని ఆనందంలో ఉండగానే కొండంత ఎలుకను పెట్టినట్టుగా మాకు కొండను చూపించి అందులోంచి ఎలుకను తీసినట్టుగా 6000కి మళ్ళీ ఇప్పుడు ఎన్నో పెడుతున్నారండి. 6000 క్యాన్సిల్ చేయడానికి పర్సంటేజ్లు తగ్గించడము, 50 ఉన్న వాళ్ళకి 30 చేయడం, 30 ఉన్న వాళ్ళకి 20 చేయడం. అసలు ఎందుకు పర్సంటేజ్ లేకపోతే వికలాంగుడికి విలువే లేదండి. ఎందుకంటే పర్సంటేజ్ చూసే మన యొక్క అంగవైకల్యం అనేది ప్రభుత్వం గుర్తిస్తుంది. 80% ఉందనుకోండి వీడు ఎందుకు పనికిరాడు, 100% ఉంటే ఎందుకు పనికిరాడు అంటే ఏ పని చేసుకోలేడని ప్రభుత్వం ఒక అంచనాకు వస్తుంది. అటువంటిది ఏవైతే మరి పర్సంటేజ్లు మరి హై లెవెల్లో ఉండాలో అవన్నీ తగ్గించేసి ఈరోజు వికలాంగుడికి కనీసం బస్ పాస్ కూడా లేకుండా చేశారండి. అంటే పర్సంటేజ్ చూసి బస్ పాస్ కూడా ఇస్తారు, బస్ పాస్ కూడా లేని పరిస్థితి చేసి ఇవాళ మరి ప్రభుత్వం చూస్తుంటే వికలాంగుడికి కనీసం ఉద్యోగం కూడా డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే కనీసం పట్టించుకోవట్లేదు. నార్మల్ పర్సన్ కొన్ని విలువ కనీసం వికలాంగుడికి ఇవ్వడం లేదు. మా కోసం ఎన్నో గొప్పలు చెప్తుంది కానీ గవర్నమెంట్ మాకు కనీసం ఉద్యోగం కూడా ఇవ్వట్లేదు. మేము ఏ విధంగా బతకాలనేది మేము ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఉద్యోగం లేకుండా కనీసం పెన్షన్ లేకుండా ఇంట్లో వారు మాకు అన్నం పెట్టాలని ఆలోచిస్తారు. వీడి వల్ల 10 రూపాయలు కూడా రావడం లేదు కదా, మేము కాసినందుకు ఏదో మేము రుణం తీర్చుకోవాలి తప్ప కనీసం గవర్నమెంట్ కూడా వికలాంగుల్ని పట్టించుకోవట్లేదని మా ఇంట్లో వాళ్ళు కూడా మమ్మల్ని తక్కువగా చూసే పరిస్థితి ఏర్పడింది. కనుక దీని మీద అర్జెంటుగా ప్రభుత్వం ఏవైతే పర్సంటేజ్లు ఉన్నాయో పర్సంటేజ్లను కంటిన్యూ చేసి రీవెరిఫికేషన్ చేయకుండా ప్రతి వికలాంగుడికి న్యాయం చేయాలనేది మా ఉద్దేశం.
మీ పేరు చెప్పండి.
నా పేరు జి అప్పలరాజు, జోన్ 2 అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను VHPS.
Appalaraju గారు, గతంలో ఉన్న ఆనందం, గతంలో ఉన్న అంటే ఆ ఆనందకరమైన ఉద్వేగం అంటే ఈరోజు కనబడట్లేదు మీలో, దానికి కారణాలు ఏమన్నా?
గతంలో ఆనందం అంటే కూటమి ప్రభుత్వం రాగానే చెప్పాను కదండి, కొండను చూసి ఎలకను పెట్టినట్టుగా 3000 6000 చేయగానే మా కష్టాలు తీరిపోయాయి, మా కష్టాలు ప్రభుత్వం గుర్తించింది అనుకున్నాం. కానీ మధ్యలో ఎటువంటి సిచ్యువేషన్ పెట్టి అన్నం నోటు ధర కూడు లాగుతుందని ఎప్పుడు మేము అనుకోలేదండి. నోటు ధర కూడు లాగి వికలాంగుడికి ఆధారం లేకుండా చేసిన ప్రభుత్వాన్ని ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకుని వికలాంగులు న్యాయం చేయాలని కోరుతున్నాం.
రైట్ అండి రాజుగారు, అంటే చాలామంది వికలాంగుల కుటుంబాల్లో ఎలా ఉంటుందంటే, పాపం వికలాంగుల ఇంట్లో ఉన్నప్పుడు ఒకటికి చిన్న చూపు చూడడం, రెండోది వాళ్ళు పెన్షన్ వస్తుంది కదా అని చెప్పి పోనీ అనేది ఎంత ఆడవాళ్ళు ఎంతకంత వస్తుందని చెప్పిస్తున్నారు. ఇప్పుడు అది కూడా మరి తీసేస్తే ఆ ఇంట్లో వాళ్ళు మరి రోడ్డు మీద పడిచేస్తారు కదా, మరి ఆ రోడ్డు మీద పడిచేసిన యొక్క ఏదైతే తప్పు ఉందో అది ఎవరు మరి ప్రభుత్వం మీదకి వెళ్తుంది కదా, దాన్ని మీరు ఏమంటారు?
మరి ఈరోజు ఈ కుటుంబంలో మరి ఫ్యామిలీ బతకాలంటే ఎంతో కొంత ఆధారం ఉండాలి కదండి. మరి ముఖ్యంగా వికలాంగులు బతకాలంటే వారికి ప్రభుత్వం సపోర్ట్ చేయాలి. అటువంటి ప్రభుత్వం పెన్షన్ తీసేసి కనీసం మాకు కానీ మా ఇంట్లో వరకు కానీ భరోసా లేకుండా చేస్తుంది. మాతో పాటు మా ఇంట్లో వరకు కూడా మరి రోడ్డు మీద రావాల్సి వస్తుంది. ఆ పెన్షన్ వస్తే మాకు మా కుటుంబానికి ఆధారంగా ఉంటుంది, మమ్మల్ని చూడడానికి వారికి ఉపయోగపడుతుంది. కనుక పెద్ద మనసు చేసుకొని ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ చెప్పండి. అంటే గతంలో మీలో ఆనందం చాలా చూశాను, మా డేవిడ్ అన్నలో, రాజులో, తమ్ముళ్ళలో, మరి తమ్ముడు నీ పేరు సాయిలో మంచి ఆనందం చూశాను. నిజంగా మందకృష్ణ అన్న చేసిన త్యాగం, ఆయన కష్టపడిన కష్టం ఈరోజు వృధా అయిపోయింది ఏంటి, ఎలా అయిపోయింది ఏంటి అని అనిపిస్తుంది మాకైతే ఒక జర్నలిస్ట్గా. మీకేమనిపిస్తుంది?
వికలాంగుల హక్కుల పోరాట సమితి, నేను రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షుడు మల్లీశ్వరి, విశాఖపట్నం జిల్లా. మీరు అన్నట్టు గతంలోని మా మొఖాల్లో ఆనందం అనేది చూశారు, మేము కాదనట్లేదు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా వికలాంగుల పట్ల చిత్తశుద్ధితో, అంటే మా గౌరవశ్రీ మందా కృష్ణన్న గారు, అంటే కూటమి ముందు కృష్ణన్న గారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. వికలాంగులు చాలా అంటే ఇచ్చిన 3000 పెన్షన్ తోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు బ్రతుకులు రోడ్డున పడుతున్నాయి. వాళ్ళకి ఇచ్చిన 3000 పెన్షన్ అనేది సరిపోదు. మీ ఎన్డీఏ కూటమిలో వికలాంగులకి డిసీజుల వారీగా ఏదైతే ఉందో పర్సంటేజీల వారీగా వాళ్ళకి 6000, 10,000, 15,000 ఇవ్వాల్సిందిగా అని గౌరవశ్రీ మందాకృష్ణన్న గారు మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళారు. అదేవిధంగా మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా వికలాంగులకి మొదటి సంతకము 6000 పెన్షన్ మీద 10,000 పెన్షన్, 15,000 పెన్షన్ చేశారు. అది సంవత్సరంన్నర పాటు మాకు పెన్షన్లు ఇచ్చారు. అదేవిధంగా పెన్షన్లు తీసుకున్న మా ముఖంలో, మా జీవితాల్లో, మా కుటుంబాలలో, మా పిల్లల జీవితాల్లో ఎంత ఆనందదాయకంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము. కాకపోతే ఇప్పుడు ఎన్డీఏ కూటమి వికలాంగుల పట్ల అనర్హులని గుర్తించేసి గత నెలలో ఏదైతే మాకు వచ్చిన 6000 పెన్షనే కానీ, 10,000 పెన్షనే కానీ, 15,000 పెన్షనే కానీ మీరు అనర్హులు. ఎందుకంటే మీ పర్సంటేజ్లే కానీ మీ పెన్షన్లే కానీ దొంగ సర్టిఫికెట్లు అని నిర్ధారించేసి గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి మాకు గత నెలలో పెన్షన్లు కట్ చేశారు. అంటే రీవెరిఫికేషన్ పేరుతోటి మా ఇళ్ళకి వచ్చారు, మాకు వెరిఫికేషన్ చేశారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు నిజమైన డాక్టర్లా అంటే అది మాకు ఏమీ చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళ మెడలోని ఎటువంటి ఐడి కార్డు లేదు, వాళ్ళు డాక్టర్లు కాదో ఎవరో వచ్చారు కదా అని మేము కూడా వెరిఫికేషన్ చేసుకున్నాం. కానీ 2010 నుండి 2024 వరకు కూడా మేము పెన్షన్ తీసుకుంటున్నాం. మేము పుట్టుకతోనే వికలాంగులమే. 75 రూపాయల నుండి మేము తీసుకుంటున్న వాళ్ళు ఈ రోజు ఈ ఎన్డీఏ కూటమిలో పర్సంటేజ్ తగ్గించేశారు. అంటే 90% ఉన్న వాళ్ళు 80, 80 నుండి 70, 70 నుండి 60, 40 అలా పర్సంటేజ్లు తగ్గించేశారు. పెన్షన్లు కూడా 15,000 తీసుకుంటున్న వాళ్ళు 4,000, 4,000 తీసుకుంటున్నారు మీరు అనర్హులని వాళ్ళకి ఏకంగా తొలగించేశారు. ఇలా తొలగించడం వల్ల గత నెల మేము రోడ్డున పడ్డాము. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మేము వికలాంగులమి, జెన్యున్గా ఉన్న వాళ్ళమి, మేము పుట్టుకతో ఉన్న వాళ్ళమి, మా పెన్షన్లు తీసేశారని గవర్నమెంట్ని మేము ప్రశ్నించడానికి మేము రోడ్డున పడ్డాము. రోడ్డున పడిన తర్వాత ఎన్డీఏ కూటమి మా ప్రభుత్వం ఉంటుందా ఉండదా అని వికలాంగుల వల్లే కదా ఈ రోజు మేము గెలిచాము అని ఆలోచనతోటి తిరిగి ఈ నెల వరకు అయితే మాకు పెన్షన్ అయితే ఇచ్చారు. కానీ మాకు ఈ నెల ఇవ్వడం కాదు, యథావిధిగా ఏదైతే మేము పుట్టుకతోని పెన్షన్ తీసుకుంటున్నామో డిసేబుల్ వరకు, అదేవిధంగా మాకు 2010లోని ఏదైతే ముగ్గురు డాక్టర్లు సర్టిఫై చేసి ఇచ్చిన సదరన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో యథావిధంగా రీవెరిఫికేషన్ అనేది లేకుండా అపీల్ చేసుకున్న వాళ్ళకి రీవెరిఫికేషన్ అంటారు. అసలు ఎందుకు రీవెరిఫికేషన్? నాకు అదే అర్థం కావట్లేదు. ప్రతిసారి కూడా వికలాంగుల జీవితాలైనా రోడ్డును పడిచేస్తారా? ఏ సకలాంగులైనా మనుషులా? వికలాంగులు మనుషులు కదా? వికలాంగుల జీవితాలు ఉండవా? కుటుంబాలు ఉండవా? వికలాంగులైనా పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు. ఎందుకంటే మాకు ఎటువంటి ఉద్యోగాలు లేవు. మాకు పెన్షన్ వద్దు, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మాకు కంపెనీలు తీసుకురండి, కంపెనీలు పరిశ్రమలు తీసుకురండి. ఆ పరిశ్రమల్లో వయసుతో సంబంధం లేకుండా, పర్సంటేజ్ సంబంధం లేకుండా ప్రతి ఒక్క వికలాంగులకి నెలకి 30,000 చొప్పున మాకు ఉద్యోగాలకి మాకు ఇవ్వండి, మాకు పెన్షనే మాకు వద్దు.
రైట్ మల్లేశ్వరి గారు, అంటే ఆ రోజు మాకు ఓట్లు వేస్తే నేను ప్రశ్నిస్తానన్నారు కదా, మరి ప్రశ్నిస్తాను పవన్ అన్న ఈరోజు మిమ్మల్ని అందరినీ రోడ్డు మీద పడేశారు, దానికి ఏం చెప్తారు మీరు?
ఆ రోజు అయితే ఓట్లేసి మేము పవనన్న దృష్టికి అంటే దస్పల్లా హోటల్లోని మా వికలాంగులు కొంతమంది మా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మేము కలిసాము. ఏదైతే పవన్ గారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వికలాంగులకి మేము న్యాయం జరిగిస్తాము, డిసేజుల వారిగా ఇస్తామన్నారు, అదేవిధంగా ఇచ్చారు. కానీ ఈ రోజు పెన్షన్లు తీసేశారు రీవెరిఫికేషన్తో. ఆ పేరు చెప్పుకొని రీవెరిఫికేషన్ అని పేరు చెప్పుకొని వికలాంగులకి పెన్షన్ తీశారు. మా బ్రతుకులు రోడ్డున పడ్డ రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఈ ఎన్డీఏ కూటమిలోని పవన్ గారు ఇంతవరకు కూడా ఒక ప్రెస్ మీట్ ఇవ్వలేదు. వికలాంగులు పెన్షన్ తీశారు, ఏ కారణం చేత తీశారని గవర్నమెంట్ను కూడా నా డిప్యూటీ సీఎం గారు ప్రశ్నించలేదు. మరి అది ఎందుకు ప్రశ్నించలేదు అనేది మాకు కూడా తెలియట్లేదు. అందువల్ల కదా ప్రతి వారం కూడా ఇది మూడో వారం మేము కలెక్టరేట్ని సందర్శించడం, అలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము సందర్శిస్తూనే ఉంటాము. మా పెన్షన్లు ఏదైతే పోయావో తిరిగి పెన్షన్లు పునరుద్ధరించే వరకు, తిరిగి మా సర్టిఫికెట్లు వచ్చే వరకు కూడా మాకు ఇవి రావాలని ప్రతి వారం కూడా మేము వస్తూనే ఉంటాము. మేము ఇది మేము గెలుచుకునే వరకు, మా పెన్షన్ తిరిగి వచ్చే వరకు కూడా మేము వస్తాము. రాలేని పక్షంలో రాలేని పక్షంలో మా ఉద్యమాన్ని మేము ఆపము.
మా ఉద్యమాలు ఆపం.
గౌరవశ్రీ మందాకృష్ణన్న గారి దృష్టి తీసుకెళ్తాం. ఎందుకంటే ఆయన వల్ల ఈరోజు మేము పెన్షన్ తీసుకున్నాం, మరలా ఆయన దృష్టికి మేము తీసుకెళ్తాం.
మరి ఆఖరిగా మరి మనతో పాటు చాలామంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. మరి పర్సెంటేజ్ల పేరు మీద ఏదైతే ఉందో మరి ఆ పర్సెంటేజ్ల పేరు చెప్పి ఈరోజు మరి ఏవైతే ఉన్నాయో వికలాంగులకు రావాల్సిన రిజర్వేషన్ కోటాలని చెప్పి కావాలని తీసేస్తారని చెప్పి వారు చెప్తున్నారు. మరికొంతమంది ఉన్నారు వినోద్, వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సాయి చెప్పండి, బాగున్నారా సాయి?
బాగున్నాం.
బాగున్నారా? అసలు ఏం మరి కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు, కారణాలు?
5 సంవత్సరాలు అవుతుంది పెన్షన్ తీసి. నాది ఒక దివ్యాంగ, 100% బ్లైండ్. నేను బాగానే ఎంప్లాయ్ చేసి హౌస్ మెంబర్ చేసి తీస్తారు. చాలామంది 4 లక్షల మంది అలాంటి వాళ్ళు ఉన్నారు బ్లైండ్స్ అని. మన పవన్ కళ్యాణ్ గారు మేము కలిసాం కూడా, దారుణంగా కలిసాము. మాకు నైట్ అపాయింట్మెంట్ ఇచ్చారు. దివ్యాంగులు వెళ్ళాం. ఈసీవై వైజాగ్ నుంచి 3 జిల్లాల నుంచి ఒక 30 మంది మేము వెళ్ళాము. రాత్రి మాకు కళ్ళం కూడా అవకాశం మాకు ఇవ్వలేదు. అది ఎప్పుడు వెళ్ళే ముందు ఒక 5 నిమిషాలు మాతో మాట్లాడిన అవకాశం ఇచ్చారు. బీచ్ రోడ్డు నవోటల్ బ్యాక్ సైడ్ హోటల్లో మేము పోలీసులు కూడా మాకు అడ్డుకున్నారు, పార్టీ కూడా మాకు అడ్డుకున్నారు. మేము తోసుకుని మధ్య వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసాము. మాకు మాట ఇచ్చాక మాకు వచ్చి లేదు. ఈ ప్రభుత్వం సంవత్సరం అవుతుంది కానీ ఏదీ లేదు.
అమ్మా నేను ఆపేయాలా?
ఎందుకున్నా కానీ అవసరం మాకు ఓట్లు టైం మా దగ్గరికి వస్తారు. మా పరిస్థితులు ఎక్కడ స్పందించరు. ఎమ్మెల్యే అయినా, ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు అయినా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ ఎవరైనా మా ముందుకు రారు. ఓట్లు వేసుకునే వస్తారు. ఎమ్మెల్యేలు కూడా అంతే.
మరి సాయి ఇప్పుడు ఏం కావాలి, మీరు ఏం కోరుతున్నారు?
మాకు మాకు ఉద్యోగాలు కావాలి, పెన్షన్ ఇప్పించమన్నాం, 6,000 ఇప్పించమంటున్నాం. మ్యాపింగ్ చేస్తే ఎన్ని తీసింది ఎందుకు? మాకు ఉద్యోగం అమ్మలేదు, నాన్న కూలి పని చేసుకోలేకపోతున్నాం, మాకు జాబులు లేవు, డిగ్రీలు పీజీలు ఎన్నో చేసాం. మాకు ప్రైవేట్ కంపెనీలో కూడా మాకు ఉద్యోగాలు లేవు. ఎన్ని డిపార్ట్మెంట్ ఇక్కడ మన వైజాగ్లో డిమార్ట్లు 100 ఉన్నాయి, అందులో కూడా మాకు ఉద్యోగాలు లేవు. సీఎంలు 100 ఉన్నాయి, అందులో కూడా మాకు ఉద్యోగాలు లేవు. వెళ్ళాము అట్లా మాకు దివ్యాంగులు మీరు ఏం చేస్తున్నారు అడుగుతున్నారు. వైజాగ్లో మనకు 10 డిమార్ట్లు ఉన్నాయి, 10 డిమార్ట్లకి నేను వెళ్తున్నాను, ప్రతి వారం వెళ్తున్నాను, రెజ్యూమ్ చేస్తున్నాం కానీ ఏదీ లేదు. సీఎంలకి వెళ్తున్నాం, 10 సీఎంలకి, అక్కడ కూడా మాకు ఉద్యోగాలు లేవు, మీకు ఎందుకు, మీరు ఏం చేస్తారు అంటున్నారు. 10 షాపింగ్ మాల్కి వెళ్తాం, మీరు ఏం చేస్తారు అంటున్నారు. ఎక్కడ మాకు ఇవ్వట్లేదు జాబులు, ఎక్కడ ఇవ్వట్లేదు. ఎందుకు మాకు అవసరం జాబులు కూడా మాకు జాబులు ఇవ్వట్లేదు. మాకు బ్యాకల్ నోటు కోసం కూడా మాకు తీయట్లేదు. మాకు బ్యాకల్ నోటు కోసం కూడా మాకు తీయట్లేదు. బోర్డు ఉన్నాయి, ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు గవర్నమెంట్. మాకు.
మరి ఉద్యోగాలకు వెళ్తున్నా కూడా ఎక్కడ ఉద్యోగాలు దొరకపోవడం ఒక వంతు అయితే, చదువుకొని కూడా విలువలు లేకుండా అయిపోతుంది. మరి ఈరోజు వాళ్ళు కోరుకున్నది ఏంటంటే 6,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిందే కాకుండా ఈరోజు పెన్షన్ తీసేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆ రోజు మరి ఎలక్షన్లో వాగ్దానాలు ఇచ్చిన వాళ్ళు ఈరోజు ఏమైపోయారు? మళ్ళీ మాకు ఎప్పుడులాగానే కోట రన్నింగ్ చేయాలని, అలాగే మాకు తీసేసిన ఉద్యోగాలు ఇవ్వాలి, అలాగే తీసేసిన పెన్షన్ కూడా మళ్ళీ మాకు అందించాలని వారికి తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.